ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
పంచగ్రహ కూటమి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ నెలలో ఐదో తారీఖున ఏర్పడేటటువంటి పంచగ్రహ కూటమి దాని యొక్క ఫలితాలు వివిధ రాశులపైన ఎలా ఉంటాయో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ జూన్ ఒకటో తేదీన మనకి కుజుడు మేషరాశి సంచారంలో ఉన్నాడు. రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలు నాలుగు గ్రహాలు వృషభ రాశిలో ఉన్నాయి. అయితే ఈ విధంగా రాహువు మనకి ఆ మీనరాశిలోను, శని కుంభరాశిలోను, కేతువు చక్కగా కన్యారాశిలో ఉండడం జరిగింది. అయితే ఈ చంద్రుడు వచ్చినప్పుడు మనకి ఒకే రాశిలోకి రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలతో పాటు చంద్రగ్రహం కలవడం వల్ల ఇది పంచగ్రహ కూటమిగా మనం చెప్పుకుంటున్నాం. ఇది ఆకాశంలో చక్కగా ఈ అద్భుతాన్ని మనం వీక్షించవచ్చు. ఇది వంద సంవత్సరాలకి, ఇరవై ఐదు సంవత్సరాలకి ఒకసారి ఇలా జరిగేటటువంటి వింతల్లో ఇది ఒక రకమైనటువంటి వింత అన్నమాట. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావాలు మనకి వివిధ రాశులపైన ఉంటాయి. ఈ దీన్ని ఏమంటామంటే ఒకే రాశిలోకి కొన్ని ఆ గ్రహాలు కలవడం వల్ల, అధికంగా కలవడం వల్ల గ్రహ యుద్ధాలు జరుగుతాయి. అంటే ఒక గ్రహం నేను అదృష్టాన్ని ఇస్తానంటే నేనని చెప్పి మొత్తం మూడు గ్రహాలు అవి ఇవ్వకపోవడం, లేకపోతే ఇంకొక రిజల్టెంట్ ఫోర్స్ను మనం తీసుకోవాలి. ఇప్పుడు ఒక తాడుని ఇద్దరు లాగుతుంటే టగ్ ఆఫ్ వార్ని ఇలా లాగుతుంటే ఇలా ఉంటుంది. అదే ముగ్గురు లాగుతున్నారు అనుకోండి, అది ఏ డైరెక్షన్లో వెళ్తుందో తెలీదు. కాబట్టి అప్పుడు మనం రిజల్టెంట్ ఫోర్స్ను మనం తీసుకుంటాం. ఆ రిజల్టెంట్ ఫోర్స్ తీసుకున్నప్పుడు ఆ డైరెక్షన్ ఇంకొక దిశగా అది మారిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పన్నెండు రాశులపైన ఈ యొక్క ఈ ఐదు రాశుల ఈ పంచగ్రహ కూటమి వలన మేష రాశి వారికి శుభం జరుగుతుంది, వృషభ రాశి వారికి శుభం జరుగుతుంది, మళ్ళీ అలాగే కర్కాటక రాశి వారికి శుభం జరుగుతుంది, వృశ్చిక రాశి వారికి శుభం జరుగుతుంది, ధనుస్సు రాశి వారికి శుభం జరుగుతుంది, మిథున రాశి వారికి నష్టం జరుగుతుంది, అలాగే సింహరాశి వారికి కూడా మధ్యమ ఫలితాలు జరుగుతాయి. ఆ విధంగా మకర రాశి వారికి అత్యద్భుతమైనటువంటి లాభాలు జరగడం జరుగుతుంది. కుంభ మీన రాశుల వారికి మామూలుగా యావరేజ్గా ఉండడం జరుగుతుందన్నమాట.
తులారాశి వారికి అధమంగా మనకి ఫలితాలు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. ఈ పంచగ్రహ కూటమి కారణంగానే అంటే all of sudden changes వస్తాయి. సడన్ గా ఇప్పుడు కేతు ఉన్నాడు అనుకోండి, రాహుకేతువులు ఎవరి అధీనంలో ఉండేటటువంటి ప్లానెట్స్ కాదవి, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటివి. అంటే ఎవరి అధీనంలో కూడా ఉండరు, వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వరం పొందారు. అదేవిధంగా శనిగ్రహం కూడా అటానమస్ ప్లానెట్స్ ప్లానెట్ లాంటిది అది. అదేంటంటే స్వయం ప్రతిపత్తి, దానికి ఇష్టం వచ్చినటువంటి రిజల్ట్స్ అందిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ పంచగ్రహ కూటమి వలన ఏమవుతుందంటే మనకి ఈ రాహుకేతువులు ఏ విధంగా అయితే all of a sudden changes ఊహించినప్పుడు మనం అనుకున్న పని జరగకుండా ఊహించినప్పుడు అనుకునేలాగా జరగడము, ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఆ కారణంగానే ఇప్పుడు మిథున రాశికి అత్యధికమైనటువంటి నష్టం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టే మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి జగన్ గారు ఓడిపోవడం అనేటటువంటి జరిగింది. అలాగే ధనుస్సు రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, వృశ్చిక రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, కన్యా రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు కలగడం వల్లనే మనకి ఈ త్రికూటమి వల్ల ఈ జగన్ గారికి, తర్వాత ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి, నెక్స్ట్ మళ్ళీ మనకి నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ మూడు గ్రహాల కూటమి వలన చక్కగా మనకి శుభ ఫలితాలు అనేటటువంటివి పంచగ్రహ కూటమి ప్రభావంగా శుభ ఫలితాలు రావడం జరిగినాయి అన్నమాట. ఇది ఈ విధంగా మనకి ఈ పన్నెండు రాశుల్లో మనకి ఎలా ఉండబోతున్నాయి మనం విడి విడివిడిగా ఈ రాశులను మనం తెలుసుకుందాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి మనకి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు అనేటటువంటి పంచగ్రహ కూటమి వలన మీకు లభించడం జరుగుతాయి. మరి ఈ ఐదు గ్రహాలు చక్కగా మీకు ఈ రవి, బుధ, శుక్ర, గురు, చంద్రగ్రహాలన్నీ కూడా వృషభ రాశిలోను, మరి కుజగ్రహము మేషరాశిలోను, రాహువు మీనరాశిలోను, శని కుంభరాశిలోను, కేతువు కన్యారాశిలో ఉండడం ద్వారా ఈ యొక్క మకర రాశి వారికి అత్యధికమైనటువంటి లాభ ఫలితాలు జరగడం జరుగుతాయి. బా పంచమంలో ఉన్నటువంటి ఈ గురుగ్రహ ప్రభావం వలన సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతాయి. ఉద్యోగాలు ఇంతవరకు రానటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు ఉండి ప్రమోషన్స్ ఇంతవరకు రానటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ అనేటటువంటి లభిస్తాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీకు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ రావడము, ధనము అధికంగా మీ హార్డ్ వర్క్తో మీరు పెంచుకోవడం జరుగుతాయి. చక్కగా ముందంజలోకి మీరు వెళ్ళడం జరుగుతాయి. మరి అలాగే తృతీయంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన ఎటువంటి పనైనా సరే ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా మీకు పూర్తి కావడం అనేటటువంటి జరుగుతాయి.
అలాగే అర్ధాష్టమ కుజగ్రహ ప్రభావం వలన మీకు అప్పుల బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వాళ్ళంతా కూడా అప్పులు అనేటటువంటివి మీరు పూర్తి చేసుకోవడం, తీర్చుకోవడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. అలాగే మీ దగ్గర అప్పులు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మిమ్మల్ని ఎదురుగుండగా వచ్చి మీకు ఈ అప్పులు అనేటటువంటివి తీర్చేయడం జరుగుతాయి. అలాగే కోర్టు సమస్యల్లో బాధపడుతున్నటువంటి మకర రాశి వాళ్ళందరికీ కూడా రిలీఫ్ జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా రిలీఫ్ వస్తాయి. పెద్ద మనుషులు, తర్వాత ఆనరబుల్ జడ్జెస్, పోలీస్ ఆఫీసర్స్ యొక్క ఇంటర్ఫీరెన్స్తో మీకు అన్నీ కూడా శుభాలు అనేటటువంటి జరుగుతాయి. ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన ఎన్ని శుభాలు జరుగుతున్నప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి నిరాశ, నిర్లిప్తత అనేటటువంటిది మీకు ఉండడం జరుగుతుంది. ఇదే ఏలినాటి శని గ్రహ ప్రభావం. కాబట్టి మహిళలందరూ కూడా ఎన్ని మా మీరు కష్టపడి మీ ఇళ్లలో పని చేసుకుంటారు, భర్తల దగ్గర పని చేసి పెడతారు. అయినప్పటికీ కూడా భర్త ఏదో ఒక విధంగా మిమ్మల్ని దురుసు మాటలతోనో మరి ఇలా మాట్లాడడం అనేటటువంటిది మీకు మనసు కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు చక్కగా ఏదో రకంగా మీరు పని పూర్తి చేసుకుని ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి సినిమాలు తీస్తారు చక్కగా. మరి ప్రొడక్షన్ యూనిట్ అందరికీ కూడా చక్కటి లాభాలు అనేటటువంటివి టెక్నీషియన్ ఫీల్డ్కి కూడా చక్కగా రావడం జరుగుతుంది. హీరోలకి మంచి పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. మరి సినీ సంగీత సాహిత్య రంగాలతో పాటు మనకి చేపల రొయ్యల చెరువులు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పండుతాయి. రైతులు చక్కగా కమర్షియల్ క్రాప్స్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి వరే కాకుండా చెరుకు ఇట్లాంటి కూరగాయలు ఇలాంటివన్నీ కూడా పండించడం ద్వారా అధికమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం జరుగుతుంది. తీర్థయాత్రలకి మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఎక్కువగా మీకు మనస్సు ప్రశాంతంగా ఉండడం కోసం చక్కటి జపతపాలు మీరు చేసుకోవడం జరుగుతాయి. అండ్ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా మెరుగైన ఫలితాల కోసం మీరు శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయడం ద్వారా చక్కటి శుభమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ మీరు చక్కగా తిరుగుతూ శనివారం నాడు ముఖ్యంగా మనము ఈ యొక్క శనీశ్వరుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయడం ద్వారా మీకు శుభమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు. మీనరాశి. ఈ మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో ఏర్పడినటువంటి పంచగ్రహ కూటమి సందర్భంగా రవి, బుధ, శుక్ర, గురు, చంద్ర గ్రహాలన్నీ కూడా వృషభ రాశిలోను, కుజగ్రహము మరి మేషరాశిలోను, మరి కేతువు కన్యారాశిలోను, రాహువు మీనరాశిలోను, శని కుంభరాశిలో ఉండడం వల్ల వ్యయ శని మనకి అధికమైనటువంటి ఖర్చునిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో మీకు చక్కటి ఆనందాన్ని ఇస్తాయి. అయితే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది చాలా అధికంగా ఈ మీనరాశి వారి పైన ఉంది కాబట్టి అంతా కూడా మానసిక ఆందోళన, భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి విషయాల్లో కూడా చికాకులు, గొడవలు ఇలాంటివన్నీ కూడా వస్తాయి. ప్రతి విషయంలో కూడా మరి ఈ సప్తమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహము, తర్వాత జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన భా భర్తను భార్య అవమానించడము, అనుమానించడము ఇలాంటి విషయాలకన్నీ కూడా జరుగుతాయి. మరి దానికి అసహనంగా భర్త తీసుకోవడము, తర్వాత బాధపడటము, తర్వాత ఈ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఆ అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు రేణింపు ఉంటుంది. బ్రహ్మాండంగా మీరు ముందంజలోకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. దైవారాధన పెరుగుతుంది. ఆ తర్వాత ఎక్కడా కూడా పార్టీల విషయంలో, తర్వాత ఫ్రెండ్స్తో తిరగడం విషయంలో మాత్రము ఎక్కడా కూడా కాంప్రమైజ్ ఉండదు. కాబట్టి ఈ మీనరాశి వారు చక్కగా ముందంజలోకి వెళతారు. మరి అధికమైనటువంటి జీతాలన్నీ కూడా పెంచుతారు. ఈ యొక్క పనికి వచ్చేసరికి మరి టోటల్ ప్రపంచం అంతా కూడా రిసెషన్ పీరియడ్ నడుస్తున్నప్పటికీ కూడా ఈ మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ ఉద్యోగాలకి భద్రత అనేటటువంటిది ఉంటుంది. ఏ విధమైనటువంటి అభద్రతా భావన ఉండదు. మరి వివాహం కానటువంటి వాళ్ళకి ఇంకా వివాహాలు ఇప్పుడు మూడడం జరుగుతుంది కాబట్టి ఈ నెలలో జరగవు. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు చక్కగా ఈ మీనరాశి వాళ్ళకి ఉన్నాయి. అండ్ రాజకీయ రంగాలలో ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాడు అత్యధికమైనటువంటి సీట్లను కొట్టుకోవడము, లేకపోతే చక్కగా ఈ యొక్క వృత్తిలో మా ఏదో ఒక ప్రొఫెషన్లో సెటిల్ అవ్వడము, పోస్ట్ రావడము, నామినేటెడ్ పోస్ట్ అయినా రావడము, ఇలాంటివన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి జరుగుతాయి. మీనరాశి వాళ్ళ యొక్క సంతానము లేదా మనవళ్ళ ద్వారా వాళ్ళకి చక్కటి ఆనందాన్ని ఇది చేస్తారు. అప్పుల బాధల్ని నుంచి తొలగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా కొత్త కొత్త అప్పులు చేసి చక్కగా బెట్టింగ్లు ఇలాంటివన్నీ కూడా మీరు గతంలో చేసిన దానికి తర్వాత ఇకపోయి చేయడానికి కూడా అప్పులు కూడా చేయడం జరుగుతుంది ఈ ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన. అలాగే భార్య యొక్క ఆరోగ్యము, మానసిక ప్రవర్తన అనేటటువంటిది మీకు ఒక విధంగా మిమ్మల్ని కలతకు గురి చేస్తుంది అనమాట. అలాగే సంతాన విషయంలో మీరు చక్కగా ఆనందంగా ఉంటారు. సంతానం చదువుల విషయంలో మీరు ఎక్కువ శ్రద్ధను మీరు చూపించడం జరుగుతుంది. అలాగే ఇనుము సంబంధించిన తర్వాత ఈ ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాల్లో జాగ్రత్తగా చేసుకోవాలా. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి చక్కగా దానం చేయండి. పేద బ్రాహ్మణులకి ఇంట్లో కానీ గుళ్ళో కానీ దానం చేయించుకోవచ్చు. అలాగే నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరుగుతూ మీరు ప్రదక్షిణలు చేసుకుంటూ చేయండి. ఆ విధంగా చేయడం ద్వారా చక్కగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి గారిని వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఇంట్లో మీరు పూజ చేసుకోవడం ద్వారా చక్కటి శుభ ఫలితాలు ఈ పంచగ్రహ కూటమి దుష్ప్రభావాల నుంచి మీరు తప్పించుకోవడం జరుగుతుంది. శుభమస్తు.